అంటే ప్రజలంతా కూడా ఇంతకాలం సరే ఒక వన్ ఇయర్ పాటు రేవంత్ రెడ్డికి టైం ఇవ్వడానికి ఇప్పుడే ఎందుకు విమర్శించాలని చెప్పి ఆయన రాలేదు అని అర్థం చేసుకున్నారు. మేము కూడా అన్నాం, విశ్లేషణ కూడా చేసినాం, ఒక వన్ ఇయర్ అయిన తర్వాత ఆయన బయటకు వస్తాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్. అంత తొందర ఎందుకు అప్పుడే?
సో ఇప్పుడు ఆయన మీద చాలా పదునైన విమర్శలు వస్తున్నాయి. బండి సంజయ్ గారు ఇవాళ పేపర్లో చదివాను నేను, ఆయన ఏమన్నాడు, ఫామ్ హౌస్లో పడుకునే చీఫ్ ప్రతిపక్ష నాయకునికి ఆ హోదా ఎందుకు అన్నాడు. అంటే ఈ విషయంలో ఎవరు ఎన్కౌంటర్ చేయగలుగుతారు?
హ్మ్.
నువ్వు రాదలుచుకున్నప్పుడు నీకు ఆ హోదా అవసరం లేదు. ఒకవేళ ఆ హోదా నువ్వు పెట్టుకోవాలనుకుంటే ఇప్పటికైనా బయటికి రావాలి. సరే, ఆయన ఏదో ఏప్రిల్ ఇరవై ఏడు నాడు వార్షికోత్సవం ఉంటుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి ప్లీనరీలాగా చేస్తా అంటే ఆ విషయంలో కూడా భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినం అది కాదు.
అవును. ఒక ప్లీనరీ లాగా ఏదో ఏర్ చేస్
మరి తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినాన్ని చేస్తారా, భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినాన్ని చేస్తారా?
హ్మ్.
వాళ్ళే ఆలోచించుకోవాలి.
పేరు మారుస్తారా?
పేరు మార్చి మళ్ళీ మార్చి మళ్ళీ మారుస్తారా?
ఈలోపు మళ్ళీ మారుస్తారా?
ఆ విషయంలో క్లారిటీ ఇవ్వాలి.
హ్మ్.
ఒకవేళ ఏప్రిల్ ఇరవై ఏడు నాడే వారు ఆవిష్కరణ ఆవిర్భావ సభ చేసి దానిలో కేసీఆర్తో ప్రసంగం పెట్టిస్తారా? అట్లా పెట్టించినట్టయితే మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితినే రివైవ్ చేస్తారని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది.
హ్మ్.
బట్ అప్పటిదాకా ఓపికతో ఫామ్ హౌస్లో ఉండాలని నేనైతే అనుకోవడం లేదు. ఆయన ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి రావాలి.
హ్మ్.
జరుగుతున్న వాటి మీద ఆయన అసెంబ్లీలో కూర్చుంటాడా కూర్చోడా అనే దానికంటే కూడా మీడియా ముందుకు రావాలి, ప్రజల ముందుకు రావాలి. ప్రజల సమస్యలను అధ్యయనం చేయడానికి ఆయన యాత్రలు చేయాలి, ప్రజలను కలవడానికి యాత్రలు చేయాలి. ప్రజల ఆయన చేసిన తప్పులను కూడా ప్రజల ముందు ఒప్పుకోవాలి. నేను క్షమాపణ చెప్పమని అడగా, ఎందుకంటే ఇది టవరింగ్ పర్సనాలిటీ, తెలంగాణ ఇచ్చిన ఒక అందరికీ ఆరాధ్యుడైన వ్యక్తి. ఆయన స్థాయిని ఏమాత్రం తగ్గియొద్దు.
హ్మ్.
బట్ ఆయన ఏమన్నా పొరపాట్లు చేసినట్టయితే ప్రజల ముందుకు వచ్చి ప్రజలు చేసిన తప్పును ఆయన చెప్పాడు. ప్రజలు తప్పు చేశారు, నన్ను ఓడించారు. మరి నువ్వు చేసిన తప్పులు కూడా ప్రజలకు చెప్పాలి కదా.
హ్మ్.
ఇప్పటికి కూడా కాళేశ్వరం మీద విద్యుత్ కమిషన్ చేసే ఎంక్వైరీల మీద ప్రజల క్లారిటీ ఇవ్వాల్సింది ఆయనే. మొన్న అసెంబ్లీలో ధరణి మీద అనేక రకాల వ్యాఖ్యానాలు చేశారు రేవంత్ రెడ్డి గారు. ఎవరైనా సమాధానం చెప్పారు? ప్రజలు నమ్ముతారు కదా. ఒకవేళ మీరు కౌంటర్ చేయకపోతే ఎవరు సమాధానం చెప్పాలి? అది హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కాదు చెప్పాల్సింది. ఆనాడు రెవెన్యూ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మొదటి టర్మ్లో ఆయన లేడు రెవెన్యూ మంత్రిగా, రెండో టర్మ్లో రెవెన్యూ మంత్రి ఆయనే కదా, సాగునీటి శాఖ మంత్రి ఆయనే కదా, మరి అది చెప్పాలి కదా.
హ్మ్.
మరి అది మీడియా సమావేశంలో పెట్టాలి, లేదా తన ఓన్ ఛానల్తో ఒక వీడియో record చేయించైనా రిలీజ్ చేయాలి.
Video message.
నేనేం చేయను అంటే కొంతకాలం తర్వాత నేను ప్రజలు మర్చిపోతారు. తెలంగాణ సాధకునిగా నేను గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
కానీ యాక్టివ్ పాలిటిక్స్లో నువ్వు లేకపోతే కనుమరుగైపోతావు కదా.
పార్టీ క్యాడర్లో కూడా ఉంది అది. చాలామంది అంటే ఇదివరకు నేను సన్నిహితుని ఉన్నాను కాబట్టి చెప్పుకుంటారు, మీరన్నా చెప్పొచ్చు కదా అని. నేనేం చెప్పినా మీడియా ద్వారానే చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే నాకు కూడా అక్కడ అవకాశం లేదు.
ఎంట్రీ లేదా అసలు వెళ్ళట్లేదా?
అంటే వారు పిలిస్తే నేను పోతా అని చెప్పాను. వారు ఒకసారి రమ్మన్నారు, ఆ టైంలో ఎందుకో ఒక హరీష్ రావు గారితో కలిసి రమ్మన్నారు, ఆయన కుదరలేదు. మళ్ళీ నన్ను ఎప్పుడు వాళ్ళు పిలవలేదు.
హ్మ్.
పిలిస్తే నేను మాట్లాడతాను. ఆయన ఇంకోటి ఏంటంటే ఆయనకు సలహా ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆయన ఆలోచించగలుగుతాడు.
హ్మ్.
కానీ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఇక్కడ కింద ఏం జరుగుతుందో ఆయన దాకా పోవడం లేదు.
హ్మ్.
ఎవరన్నా మీడియాలో మాట్లాడితేనే కింద ఇట్లున్నది అనేది ఆయనకు తెలిసే పరిస్థితి ఉన్నది. అంటే ఆయన చుట్టూన్న వాళ్ళని మార్చుకోకుండా సక్సెస్ అవుతాడని నేనైతే అనుకోవట్లేదమ్మా.
హ్మ్.
ఆయన ఫెయిల్ కావడానికి ఒక మంచి విమర్శకులు, క్రిటిక్స్ తన పక్కన ఉండాలి. ఎంత ఎంత గొప్ప వ్యక్తి అయినా తను కరెక్ట్గా ముందుకు పోవాలనుకుంటే ఒక క్రిటిక్ ఉండాలి, బలమైన క్రిటిక్ తన పక్కన ఉండాలి. నువ్వు చేసేది తప్పేమో అని చెప్పి అనుమానం వ్యక్తం చేసే వ్యక్తి ఉండాలి. అందరు నోర్లు మూసుకొని మేము ఆయన చెప్పిందే ఎస్ బాస్ అనే విధంగా ఉన్నట్టయితే కొంతమందికి లోపల ఇక్కడ దాకా ఉన్నా కూడా బయటికి రాదు మాట.
హ్మ్.
రకరకాల కారణాల వల్ల ఆ మాట గొంతు లోపలనే ఆగిపోతుంది. మరి ఆ గొంతులో నుంచి బయటికి వచ్చి చెప్పగలిగే వ్యక్తి నీకు పక్కన ఉంటే కదా నీకు ఉపయోగపడేది, ఇవన్నీ తెలిసేది.
హ్మ్.
తర్వాత ఇంటెలిజెన్స్ అక్కడున్న పదేళ్ళు వాళ్ళని నమ్ముకున్నాడు ఆయనే. వాళ్ళు కూడా ఒక స్టేజ్లో చెప్పకుండా అయిపోయిండ్రు. ఏమన్నా అంటే మనల్ని తిడతాడు, ఎందుకు మనకు అవసరమా అని చెప్పి. అంటే ప్రభుత్వం పోయేది కూడా వాళ్ళు చెప్పలేదు ఆయనకి.
హ్మ్.
ఇంకా ఆయన ఇంటెలిజెన్స్ నమ్ముకోవాలన్నా, లేకుంటే రిటైర్డ్ అయిన ఇంటెలిజెన్స్ ఆఫీసర్లను నమ్ముకోవాలన్నా, లేకుంటే అన్నిటికీ ఎస్ అని చెప్పే తన పక్కన ఉన్న వాళ్ళని నమ్ముకోవాలన్నా. ఆయన ఆయన క్యాబినెట్లో ఉన్న వాళ్ళకు కూడా ధైర్యం చాలదు ఆయనతో మాట్లాడడానికి.
అంటే
ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ధైర్యం చాలదు మాట్లాడడానికి.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కేసీఆర్ విశ్వరూపం చూపిస్తారు అనే మాట కేటీఆర్ అన్నారు కొంతకాలం క్రితం, almost three four months back అనేది. అలాంటిది ఏదైనా ఉంటుందా లేక?
అంటే విశ్వరూపం అక్కర్లేదమ్మా, అంత పెద్ద మాట ఎందుకు?
హ్మ్.
వచ్చి వాటి మీద కామెంట్ చేస్తే చాలు కదా. ఆయనే ఆయన చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, ఆయన మాత్రమే చెప్పాలి.
హ్మ్.
అవినీతి ఆరోపణలు కానీ ఇవన్నిటికీ ఆయన మాత్రమే సమాధానం చెప్పాలి. ఒకనాడు దాని గురించి నేను మాట్లాడను అంటే అవతల వ్యక్తులు చెప్పేది ఎందుకు నమ్ముతారు ప్రజలు? ఇప్పుడు ధరణి నేనే అంటున్నాను, రేవంత్ రెడ్డి చెప్పిన వాటి మీద క్లారిటీ కేసీఆరే ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పటికి పది రోజులు పదిహేను రోజులు అయింది అసెంబ్లీలో ఆయన చెప్పి. ఏవో సంస్థల పేర్లు చెప్పాడు, ఏ ఏ దేశాల్లో ఉన్నాయో చెప్పాడు, ఎన్ని అవకతవకలు జరిగాయో చెప్పాడు.
నేను రేవంత్ రెడ్డిని అప్రిషియేట్ చేసేది ఎక్కడ అంటే, ధరణిలో లోపాలను ధరణి అమల్లోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల రెక్టిఫై చేయాల్సిన కేసీఆర్ చేయలేదు. ఆ పని సక్సెస్ఫుల్గా చేశాడు రేవంత్ రెడ్డి. సరే, దాని అనుకున్న ఆ నెగటివ్ హిస్టరీ గురించి నేను మాట్లాడా, నాకు తెలియదు దాని గురించి. కేసీఆర్ గారు బయటకు వచ్చి చెప్తే తప్ప రేవంత్ రెడ్డి చెప్పింది అబద్ధమా నిజమా నాకు తెలియదు. బట్ నాకు తెలిసింది ఏంది ఒక లాయర్గా అంటే, ధరణిలో అనేక లోపాలు ఉండే, ఆ లోపాలు ఎందుకు సరి చేయలేకపోయిండ్రు రెండు మూడు సంవత్సరాలు. తర్వాత ధరణి ద్వారా చాలా అవకతవకలు జరిగినాయి అనేది ఆయన ఎవిడెన్సెస్తో సహా చెప్తున్నాడు. అప్పుడు రంగారెడ్డి కలెక్టర్గా ఉన్న అమయ్ కుమార్ నా మంచి స్నేహితుడే, నా స్నేహితుని కొడుకు. బట్ ఆయనను కూడా ఈడీ విచారణ పేరుతో తీసుకుపోయింది, ఏమైంది ఎవరికి తెలియదు. మరి కొన్ని వే లక్షల ఎకరాల భూములు తారుమారైనాయని ఆరోపణ చేస్తున్నాడు.
అవును.
సిరిసిల్లలో కూడా అయినాయని సర్వే నంబర్లతో సహా బయట పెడుతున్నాడు. మరి దానికి ఎవరు సమాధానం చెప్పాలి? అంటే ధరణి విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి అప్పర్ హ్యాండ్ అయింది. ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరు కూడా వాటికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇట్లాంటి ఇట్లా కంటిన్యూ అయిందనుకోండి, రేవంత్ రెడ్డి తనకు ఇదివరకు ఉన్న నెగటివ్ని పోగొట్టుకోగలుగుతాడు, కేసీఆర్ తనకు లేని నెగటివ్ని తెచ్చుకోగలుగుతాడు. విశ్వరూపం అక్కర్లేదు, విషయాల మీద కామెంట్ చేస్తే చాలు.
సరైన టైంలో స్పందించేసి బయట.
తర్వాత అంతకుముందు మేమందరం ఎవ్వరం మేము ఇచ్చిన సలహాలు కూడా ఆయన స్వీకరిస్తలేడు. ఉద్యమకారులను పిలుచుకోమని చెప్పాం.
అవును,
మళ్ళీ రెండు వేల ఒకటిలో ఉన్న వాళ్ళతోని తను పిలిపించుకొని వాళ్ళ భోజనం పెట్టి కాసేపు మాట్లాడి మిమ్మల్ని నేను పట్టించుకోలేకపోయినా ఏ కారణాలు చెప్పాలి.
రీయూనియన్ అవ్వాలి.
కొంతమంది అన్నట్టుగా నేనేం క్షమాపణలు చెప్పమనా, నేను నేను మిమ్మల్ని ఈ కారణం వల్ల నేను దగ్గర తీయలేకపోయినా, ఒకవేళ అది నా పొరపాటు అయితే మళ్ళీ నేను రిపీట్ చేయను. ఏం పరాయి వాళ్ళ తెలంగాణ ఉద్యమకారులు లేకుండానే ముఖ్యమంత్రి అయినా ఈ విషయాల మీద ఆయన క్లారిటీ ఇవ్వాలి. ఎప్పుడు ఎప్పుడో ఒకసారి తప్పదు. మళ్ళీ తన పోయిన ప్రభను తిరిగి పెంచుకోవాలన్నా తెచ్చుకోవాలన్నా ఉద్యమకారులను ఇగ్నోర్ చేస్తే అయితే సాధ్యం కాదు.
So at the same time భవిష్యత్ మీద కూడా ఫోకస్ పెట్టాలి, తెలంగాణ మీద కూడా మళ్ళీ ఒకసారి.
అంటే ఆయన ఎంత పెట్టినా స్వీయ రాజకీయ శక్తిగా ఎదిగిన పార్టీ ఇవాళ చాలా వరకు దాని కీర్తి ప్రతిష్టలు పడిపోయినాయి. ఏ స్థాయికి పోయినాయి అంటే రాజకీయంగా ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన స్థాయికి పోయినాయి. ఆ స్థానంలో ఉండైనా చేసిన పొరపాట్లను కరెక్ట్ చేసుకోగలిగితే, రిపీట్ చేయకుండా ఉంటే, అందరితో మెయిన్గా యాభై రెండు శాతం ఉన్న బీసీలను ఇగ్నోర్ చేయకుండా వాళ్ళతో కలుపుకుపోగలిగితే సరే, పార్టీ వస్తే వస్తుంది, కానీ ఈ పార్టీలో ఉన్న బీసీలు అయితే నిరాదరణకు గురవుతున్న వాళ్ళనైతే తను దగ్గర తీయాలి కదా. అది చేయకుండా టీఆర్ఎస్కు మళ్ళీ పోయిన ప్రతిష్ట రావాలంటే అది జస్ట్ ఇంపాసిబుల్. వీళ్ళు ఎంత హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ ఆ పార్టీ నాయకులుగా వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా బీసీలలో ఉన్న అసంతృప్తి జ్వాలలను ఆర్పడం అనేది వాళ్ళకి సాధ్యం కాదు.
అలా ఎవరో ఒక ఇండివిజువల్గా కాకుండా పార్టీ పరంగా ఒక డెసిషన్ తీసుకొని అధ్యక్షుడిగా ఒక నిర్ణయాన్ని ప్రకటించాల్సిన అవసరం.
తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆ రెండు పార్టీలు గుర్తించాయి కదా, ఆయన బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని ఇప్పుడు రాజేందర్ను ఆ పార్టీ అధ్యక్షునిగా చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అధ్యక్షుడిగా.
బీసీలు అంతా ఎక్కువ భాగం వాళ్ళతో ఉన్నారు అనేది వాళ్ళ ఫీలింగ్. అది లేదు, మేము మేము కూడా బీసీల పక్షమే అని చెప్పి కులగణనకి వాళ్ళ ఏకసభ్య అది డెడికేటెడ్ కమిషన్ వేసి ఇంటింటికి సర్వే చేయించి ఆ సర్వే అనాలిసిస్ ఇప్పుడు నడుస్తూ ఉన్నది. అందులో రేవంత్ రెడ్డి ముందున్నాడు, బీజేపీ చేయని పని నేను చేస్తున్నాను అని. అయితే ప్రజలు మెయిన్గా బీసీలు ఇద్దరిని నమ్మడం లేదు. టీఆర్ఎస్ మీదనో ఇంతకుముందే నమ్మకం పోయింది. ఎందుకు అంటే దాదాపు ఏడెనిమిది లక్షల అప్లికేషన్స్ వస్తే ఎవరికి లోన్లు ఇవ్వలేదు. స్కాలర్షిప్స్ కూడా, ఓవర్సీస్ స్కాలర్షిప్స్ కూడా అంతంత మాత్రం ఇచ్చారు. బీసీలను వాళ్ళ వాళ్ళకి ఇవ్వ ఇస్తానని ప్రామిస్ చేసిన ఎన్నికల ప్రణాళికలో పెట్టిన బడ్జెట్ను కూడా ఏటా ఐదు వేల కోట్లు ఇస్తామన్నారు. అంటే దాదాపు యాభై వేల కోట్లు బీసీలకు పెట్టాల్సి ఉండే, ఏది జరగలేదు. మరి మళ్ళీ వస్తే మాత్రం చేస్తారు అని గ్యారంటీ ఏంది? కాబట్టి ఇటువంటి సమయంలోనే ఈ మూడు ఈ మూడు రాజకీయ పార్టీలను కూడా బీసీలు నమ్మడం లేదు.
ఆ వాక్యూమ్ ఉంది కాబట్టి
నేను వాళ్ళ ప్రతినిధిగా చెప్తున్నాను.
సో ఆ వాక్యూమ్ ఉంది, దాన్ని ఫిల్ చేయడానికే మనమే ఒక పార్టీగా ఎదుగుదాము.
ఇక ఆపలేరమ్మ ఎవరు, ఎందుకంటే ఈ మూడు ఫెయిల్ అయినాయి. ఈ మూడు ఫెయిల్ అయిన తర్వాత ఎందుకంటే బండి సంజయ్ నుంచి కృష్ణ ఈయన కిషన్ రెడ్డి గారిని ఎప్పుడైతే పార్టీ అధ్యక్షులు చేశారో బీసీలకు నమ్మకం పోయింది. అందులో పోయిన వాళ్ళు కూడా బయటకు వచ్చారు చాలామంది. రాజేందర్ను ఇప్పటికే అధ్యక్షునిగా ప్రకటిస్తలేరు. కాబట్టి వాళ్ళు రాజేందర్ను రేపు బీసీ తరఫున ముఖ్యమంత్రి చేస్తారా లేదా అనే విషయంలో కూడా చాలా డౌట్స్ ఆ పార్టీలో ఉన్న బీసీలలో ఉన్నాయి. Congress లో కూడా అదే పరిస్థితి ఉన్నది. ఈయన కులగణన చేపట్టినా ఎన్ని మాటలు మాట్లాడినా బీసీలకు ఇప్పుడేమి ఆయన చేస్తున్నది ఏం లేదు. ఇప్పుడు ఎక్కువగా రైతు బంధు తీసుకునేది బీసీలే, మరి వాళ్ళకేమి వచ్చే పరిస్థితి కనబడతలేదు. ఏదో ఒక సాకు చెప్పి రుణమాఫీలో నలభై ఎనిమిది వేల కోట్లు అంచనా వేసి పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చాడు. ఇప్పుడు కూడా అనేక రకాల ఆంక్షలను విధించబోతున్నారు రైతు భరోసాల. కాబట్టి ఈ రెండు పార్టీలను బీసీలు పక్కకు పెడతారు. ఇదివరకే బీఆర్ఎస్ను పక్కకు పెట్టారు. ఇంకా వాళ్ళకు మిగిలింది ఒక్కటే ఒక దారి, బీసీ పార్టీ పెట్టుకోవడం. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ పార్టీలలో ఉన్న బీసీలను కాపాడుకోవాలంటే, కొత్తగా వచ్చే బీసీ పార్టీలోకి రానియొద్దు అనుకుంటే వాళ్ళు ఆలోచించుకోవాల్సిన సమయం ఇది, అలర్ట్ అవ్వాల్సిన సమయం.
అలర్ట్ అవ్వాల్సిన అవసరం.